చెప్పండి.
రాష్ట్రానికి అప్పులు, మా డోన్కి అప్పులు, కుప్పలు తెప్పలు. మా ఆర్థిక మంత్రి, ఆర్థిక నేరస్తుడు బుగ్గన గారు అధికారులను ఏ విధంగా బలి చేస్తారో మీకు తెలియజేయాలనుకున్నాను. మాధవరం మాధవరం దగ్గర పట్టా ఇప్పించి ఒక రెవెన్యూ రెవెన్యూ ఇన్స్పెక్టర్ని సస్పెండ్ చేయించి ఈ రోజుకి వాళ్ళ కుటుంబం వీధిన పడేలాగా చేసినాడు. వాళ్ళ ఉసురు ఖచ్చితంగా కొట్టుకుంటుంది. అదేవిధంగా డోన్ మున్సిపాలిటీ నందు మా వెజిటేబుల్ మార్కెట్ గ్రౌండ్ ఫ్లోర్ అప్పు హెచ్డిఎఫ్సి బ్యాంక్లో, ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి ఆప్కాబ్లో అప్పు. గ్రౌండ్ ఫ్లోర్ ఆరు కోట్లు అయితే ఫస్ట్ ఫ్లోర్ ఏడు కోట్లు అయిందండి. రేకుల షెడ్ మళ్ళీ అది కూడా పైన పదమూడు కోట్ల అప్పు. పదమూడు కోట్ల అప్పు చేసిన ఆయన పోనీ షాప్స్ కట్టిన తర్వాత దాదాపు ఇరవై మంది ఉపాధి కోల్పోయి రెండేళ్ళు బయట బయట ఉన్నారు. ప్రొసీజర్ ఫాలో కాలేదు. కాకుండా ఆయన యొక్క బినామీలకందరికీ ఇచ్చుకొని గుడ్ విల్కి అమ్ముకున్న అమ్ముకున్నారు, కక్కుర్తి పన్నారు ఆ డబ్బులు కూడా లాస్ట్కి. అంతేకాకుండా రెవెన్యూ ల్యాండ్ పాత ఎంఆర్ఓ బంగ్లాని మున్సిపల్ ఆఫీస్ కొరకు కట్టడానికి కొరకు తీసుకున్నారు. తీసుకున్న వాళ్ళు ఐదు కోట్ల డెబ్బై ఏడు లక్షలు ఈరోజు చెల్లించలేదు. నువ్వు ఆర్థిక మంత్రి అంటే నువ్వే ఇట్లా అవకతవకలు పడితే ఇంకా ఎవరు చెప్పు, ఎవరు దీన్ని పరిష్కరించాలా? ఇప్పుడు రెవెన్యూ వాళ్ళకి ఇంతవరకు నువ్వు ఐదు లక్షల డెబ్బై ఏడు కోట్లు కట్టలేదు. అక్కడ పదమూడు కోట్లు, ఇది దాదాపు ఆరు కోట్లు, పంతొమ్మిది కోట్లు డోన్ మున్సిపాలిటీకి అప్పు పెట్టినావు. ఈ ఈ అప్పు చెల్లించాలంటే దాదాపు ఒకటిన్నర లక్ష ఒకటిన్నర లక్ష నుంచి రెండు రెండు లక్షల వరకు వడ్డీ అవుతుంది. ఎవరు చెల్లించాలని ఎంత? డోన్ ప్రజలే కదా. నువ్వు వేసిన అందమైన బొమ్మలో కూడా ఎనిమిది పర్సెంట్ వడ్డీ వేసినావు. ఆ వడ్డీ ఎవరు కట్టాలా? అది కూడా చెప్పు ప్రజలకి. నేను అది చేసినా, ఇది ఇది చేసినా, అది చేసినా, ఇంత పొడు చేసినా, అంత పొడు అంటున్నావు కదా, అంత పొడుకి ఎనిమిది పర్సెంట్ వడ్డీ ఉందని చెప్పు. దీనిలో అన్నికి ట్వెల్వ్ పర్సెంట్ వడ్డీ ఉందని చెప్పు. డోన్లో పెట్టిన వెజిటేబుల్ మార్కెట్ వెజిటేబుల్ మార్కెట్కి పన్నెండు పర్సెంట్ వడ్డీ ఉందని చెప్పు. ఇవి ఇవి చెప్పడం లేను. ఎంతసేపు నువ్వు నీ యొక్క గొప్పలు చెప్పుకుంటున్నావు. ఈ అప్పుల గురించి చెప్తే ఆనందపడతాం మేము. కాబట్టి ఈ అప్పులు చేసామంటే డోన్లో తాగడానికి నీళ్ళు నీకే డబ్బులు, తాగడానికి నీళ్ళు, ఆ కరెంటు లైట్లు వెలగనీకనే డబ్బులు సరిపోవు. ఇంకా దీని కొరకు ఏం చేస్తున్నావు? సంవత్సరం సంవత్సరం ఏంటి హౌస్ ట్యాక్స్ పెంచుతున్నావు. గతంలో ఐదేళ్ళకు ఒకసారి హౌస్ ట్యాక్స్ పెంచేవాళ్ళు. ఇప్పుడు ఇవన్నీ ఈ అప్పులు కట్టడానికి నువ్వు చేసిన అప్పులు మాకు ఈ తిప్పలు తెచ్చిపెట్టి నువ్వేం చేస్తున్నావు? ఇప్పుడు ఎవరీ ఇయర్ ట్యాక్స్ పెంచుతున్నావు.
ఇవన్నీ మేము అడిగినామా? మాకు ఫోర్టీన్త్ ఫైనాన్స్, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ అవన్నీ జిఎస్టీలో మనకు షేరింగ్ ఇచ్చింటే మేము డెవలప్ ఆటోమేటిక్ డోన్ డెవలప్ అయ్యేది. నీ అప్పుల గొప్ప పోయి, నీ గొప్పలకు పోయి మాకు అప్పులు పెట్టి ఎనిమిది పర్సెంట్ డోన్ ప్రజల మీద పెట్టి నాశనం చేసినావు. నువ్వు నాశనం అయిపోతున్నావు. నీకు చివరి రోజు దగ్గర పడినాయి. ఏమి ఈ విషయాలు మీ ప్రజల దగ్గరికి అందరు తీసుకొని పోతాము. నీకు నీకు సమయం దగ్గర పడింది, నీ పని అయిపోయింది.